పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యతగా గుర్తించి ప్రతి ఇంటిలోనూ మట్టి వినాయక ప్రతిమలను ఏర్పాటు చేసుకుని పూజించి వినాయక చవితి పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని ఏకవిరా సేవ ఫౌండేషన్ వ్యవస్థాపకులు ప్రతాప్ స్వామీజీ ప్రజలకు పిలుపునిచ్చారు వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని ఏకవీరా ఫౌండేషన్ వ్యవస్థాపకులు ప్రతాప్ స్వామీజీ రాయలసీమ రగస్థాయి చైర్మన్ గుండాల గోపినాథరెడ్డిల ఆధ్వర్యంలో స్థానిక గంగమ్మ గుడి వద్ద దాదాపు ఐదు వందల మట్టి వినాయక ప్రతిమలను ప్రజలకు ఉచితంగా అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆదిదేవుడైన వినాయక స్వామి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండి వారి కష్టాలన్నీ తొలగిపోవాలని ఆకాంక్షించారు ప్రపంచమంతా జరుపుకునే ఈ పండుగను ప్రజలందరూ సంతోషంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో ఏకవీరా సేవ ఫౌండేషన్ వ్యవస్థాపకులు ప్రతాస్వామి రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల రెడ్డి కెఎన్ రాజా సుబ్రహ్మణ్యం రెడ్డి కళ్యాణి ప్రవీణ్ సాయి రెడ్డి తదితరులు పాల్గొన్నారు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు హిందూ సాంప్రదాయంలో మనం ఏ కార్యక్రమం మొదలుపెట్టినా మొదటగా విఘ్నేశ్వరుని తలుచుకునే కార్యక్రమం నిర్వహిస్తున్నాము భాద్రపద మాసంలో వచ్చే శుక్ల చతుర్థనాశిని వినాయక చవితిగా మనం జరుపుకుంటున్నాము పర్యావరణానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మట్టి గణపతులు గత ఐదు సంవత్సరాలుగా అందిస్తున్నాము ప్రతి ఒక్కరూ కూడా పర్యావరణం ముప్పు లేకుండా అందరూ పాటుపడాలని ఈ ఈరోజు స్థానిక నగర్ గంగమ్మ గుడి ఆలయం ఉండ ఏకవీర ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతాస్వామి ఆధ్వర్యంలో మట్టి విగ్రహాలని ఉచితంగా ఇక్కడ పంపిణీ చేశాము ఈ మట్టి విగ్రహాలని ప్రతి ఏడు ఉచితంగా ఇది పంపిణీ చేయడం వారు ఏకవీర ఫౌండేషన్ వారు తీసుకుంటున్నారు ప్రజల్లో అవేర్నెస్ కల్పించేదానికి పర్యావరణాన్ని కాపాడేదానికే మట్టి విగ్రహాలని వారు ప్రతి ఏడు ఇక్కడ శుభ చేస్తున్నారు మట్టి విగ్రహాలని పెట్టి పూజిస్తే మనకు అన్ని శుభాలే జరుగుతాయి ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలని పెట్టి రేపు వినాయక చవితిని ప్రశాంతంగా జరుపుకుని నిమజ్జనం కూడా అదే విధంగా జరుపుకుని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి అలాగే వినాయకుడు మనకు మనకందరికీ కలగాలని